adoni పట్టణంలో పాత బస్టాండ్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ర్యాలీగా రావడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏమంటే ఈ ప్రాంతంలో సంవత్సరానికి 5 నుంచి 7 లక్షల మంది వలసలు పోతూ ఉన్నారు. వలసలు ఎందుకు వెళ్తున్నారంటే ఆదాయం కోసం పోతా ఉన్నారని ప్రభుత్వ లెక్కలు, ప్రభుత్వ అధికార యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు దావోస్ పోయినట్ల, మన జగన్మోహన్ రెడ్డి గారు కూతురు దగ్గరికి లండన్ పోయినట్ల వీళ్ళు గుంటూరుకి, మైసూరుకి, vijayawadaకు విలాసాల కోసం పోవట్లేదండి. వ్యవసాయ కూలీలు పొట్టకూటి కోసం, పిల్లల చదువులు అర్ధాంతరంగా ఆపేసి వాళ్ళ తిండి గడవడం కోసం, వాళ్ళ పూట గడవడం కోసం సుదూర ప్రాంతాలకు వలసలు పోతున్నారు. ఇట్లా వలసలు పోకూడదని చెప్పేసి 2005లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం వామపక్షాల పార్టీల సపోర్ట్తో వస్తే ఆ చట్టాన్ని ఈరోజు నిర్వీర్యం చేయడం భాగంగా కూటమి ప్రభుత్వం 1,00,000 కోట్ల బడ్జెట్ను 60,000 కోట్ల కుదించింది. అంటే ఇది ప్రజల మీద ప్రేమనా లేకుంటే ప్రజలను ద్రోహం చేయడమా అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అదే కాకుండా ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు పనిదినాలు మేము కల్పిస్తామని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికే 100 రోజుల పని ఎక్కడికి వెళ్ళాలా? అందుకోసమే 200 రోజులు పనిదినాలు కల్పించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఒక ఆయన janasena, ఒక ఆయన టీడీపీ, ఒక ఆయన బీజేపీ. వాళ్ళు ముగ్గురు ఒక పక్క ఉంటారు, ఇంకొక పక్క వైసీపీ ఆయన ఉంటాడు. పనికొచ్చే కూలోడు ఆయన కాడికి పోవాలా ఈయన కాడికి పోవాలా అర్థం కాదు. ఊర్లో రాజకీయాలు ఆయన కాడికి పోతే ఈయన ఏమనుకుంటాడు, ఈయన కాడికి ఆయన ఏమనుకుంటాడు, నెత్తిన పట్టేసుకుని నాలాగా సుదూర ప్రాంతాలకు వలసలు పోతా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతుంది. సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి అనేక సార్లు చెప్పినా కూడా జిల్లా కలెక్టర్ గారు కలెక్టర్ ఆఫీస్ పెట్టి ఆధునిక రాడు, సబ్ కలెక్టర్ ఆఫీస్ పెట్టి కౌతాలం కోసిగి ఓడు. వీళ్ళందరూ ఆఫీసులో కూర్చొని టీసీలు వీసీలు చూడడం తప్ప ఫీల్డ్కి వెళ్ళి గ్రామాలకు వెళ్ళి పెద్ద కడుపులో మేకడోన 200 కుటుంబాలు ఖాళీ అయినాయి. పెద్ద కడుపు మండలంలోనూ అనేక గ్రామాలు, చాలా గ్రామాలు ఖాళీలు అయిపోయినాయి. కౌతాల మండలంలో, కోసిగి మండలంలో ఊర్లు ఊర్లు ఖాళీ చేసి రాత్రుల పూట 200 300 లారీలు పోతా ఉన్నాయి. కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఓపిక ఉంటే కలెక్టర్ కర్నూలు చౌరస్తలో కూర్చోమను, సబ్ కలెక్టర్ గారు ఆదోని చౌరస్తలో కూర్చోమను. వందల లారీలు పోతా ఉన్నాయి. ఏ ఒక్క లారీ పోలేదని చెప్పేసి అంటే మా వ్యవసాయ కార్మిక సంఘం మేము వీళ్ళని అడగం. కాబట్టి వలసలు నివారించడంలో ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం అవుతా ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, వలసలు నివారించండి, ప్రజల ప్రాణాలు కాపాడండి, వాళ్ళని ఆదుకోండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం. కేవీ నారాయణ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.